టూరిజం డెవలప్మెంట్ కోసం 2017లో తెలుగుదేశం ప్రభుత్వం రామతీర్థంలో రిసార్ట్ పనులు ప్రారంభించడం అనంతరం ప్రభుత్వం మారిన తర్వాత ఆ పనులు ఆగిపోవడం జరిగిందని, ఇప్పుడు మళ్లీ తెలుగుదేశం ప్రభుత్వంలో హర్ష ఈవెంట్స్, శాంతి హైరర్స్ వెంకటేశ్వరరావు ఈ తరంగ్ రిసార్ట్స్ ప్రారంభించడం సంతోషంగా ఉందని కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలోని బీచ్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన తరంగ రిసార్ట్స్ రెస్టారెంట్ని ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలోని బీచ్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన తరంగ రిసార్ట్స్ రెస్టారెంట్ని కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకి తరంగ రిసార్ట్స్ రెస్టారెంట్ అధినేత వెంకటేశ్వరరావు కుటుంబ సభ్యులు పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే తరంగ రిసార్ట్స్ రెస్టారెంట్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. రిసార్ట్లో ముందుగా ఎమ్మెల్యే వినాయక స్వామి విగ్రహానికి టెంకాయ కొట్టి రిసార్ట్లో ప్రవేశించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
ఈరోజు ఇక్కడ రామతీర్థం గ్రామంలో తరంగ్ రిసార్ట్స్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ తరంగ్ రిసార్ట్స్కి యాక్చువల్గా ఈ రిసార్ట్ ఇక్కడ స్టార్ట్ చేయడం 2017లోనే గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇది ఏర్పాటు చేయాలని చెప్పి అప్పటి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. దాని తర్వాత ఎందువల్ల కొన్ని కారణాల వల్ల ఇది ఆగిపోయి మళ్ళీ 2004లో 24లో ఆర్నాల్డ్ ఏం పేరు మీ పేరు Venkateswararao గారు,
Venkateswara, Harsha events,
Harsha events, శాంతి హైరర్స్ కలిసి తిరిగి తీసుకొని దీన్ని మళ్ళీ పునర్నిర్మించడం జరిగింది. సో దాన్ని ఈ రోజు ఇక్కడ రామతీర్థంలో ఓపెన్ చేయడం జరిగింది. ఇలాగా మనకి ఉన్న కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇది రెండో బీచ్. యాక్చువల్గా మైపాడ్ బీచ్ ఒకటి ఉంది, ఇక్కడ రెండో బీచ్. మన స్వామి వారికి లాస్ట్ లో స్నానం కూడా ఇక్కడ ఈ బీచ్ సముద్ర స్నానం కూడా ఇక్కడికే తీసుకొస్తారు. రామతీర్థంలోని స్వామి రామలింగేశ్వర స్వామి వారిని. అదేవిధంగా ఈ మాదిర మనం ఇంకా కూడా రాబోయే రోజుల్లో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇలాంటి రిసార్ట్స్ కానీ టూరిజం డెవలప్మెంట్ కోసం మనము ఇంకా కూడా కృషి చేయాలని చెప్పి నేను దీని ద్వారా ముఖ్యమంత్రి గారికి కూడా విన్నవించుకోబోతున్నాను. ఆల్రెడీ చెప్పున్నాము, ఆయన కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ రిసార్ట్ రామతీర్థంలో ఏర్పడింది కాబట్టి ఇది చాలా బాగా చేస్తున్నారు. అన్ని ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి. అందరూ వచ్చి ఇక్కడ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా మా రామతీర్థం ప్రజలు దీన్ని కాపాడాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అన్న వాళ్ళకి అంటే ఇక్కడికి ఒక ఒకరు వచ్చి వ్యాపారం ఇక్కడ చేస్తున్నారంటే ఆ గ్రామస్తులు వాళ్ళకి సంపూర్ణ సహకారం అందించాలి. అప్పుడు అన్న మీరు కూడా మా గ్రామంలో వాళ్ళకి చిన్న చిన్న పనులు, అవకాశాలు, వాళ్ళకి కూడా ఉద్యోగ అవకాశాలు కొన్ని ఇవ్వండి. సో ఎందుకంటే ఏ గ్రామంలో మీరు పెట్టుకుంటారో ఆ గ్రామస్తులు కూడా కొంచెం డెవలప్ అయితే వాళ్ళు కూడా సంతోషంగా మీకు సహకరిస్తారు. కాబట్టి మీకు అంటే అన్నీ పెట్టుకోలేరు, ఎందుకంటే దానికి కొంచెం మీకు టెక్నికల్గా ఉండే ఇది ఉంటాయి. మీకు అవసరమైన వరకు పెట్టుకోండి, తప్పకుండా వాళ్ళకి సాయం చేయండి. మీరు కూడా ఇది ఇలాగే వృద్ధి చెందాలి. కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎవరన్నా వచ్చి ఇలా రిసార్ట్లు పెట్టుకోవాలన్నా, వ్యాపారాలు చేసుకోవాలన్నా మనం ఎలక్షన్ ముందే చెప్పున్నాం, వాళ్ళందరూ ప్రశాంతంగా చేసుకోగలగాలని, దానికి మనం అందరం కూడా సహకరించాలి.
Tarang restaurant and resorts చాలా గొప్పగా, నేను ఊహించిన దానికంటే కూడా చాలా గొప్పగా తయారైంది. నేను చైర్మన్ అయిన తర్వాత మొట్టమొదటి ఇనాగ్రేషన్ కూడా ఇదే. ఆ రోజు వెంకటేశ్వరరావు గారు కలిసినప్పుడు పెండింగ్ ఉందండి, ఎక్స్టెన్షన్ కావాలన్నప్పుడు నాకున్న సమాచారం మేరకు ఈ ప్రాంతాల్లో టూరిజం డెవలప్ చేయాలన్న ఆలోచనతో కూడా వెంటనే ఆయనకి ఆన్ the spot, మిగతా వాళ్ళ కాకుండా తర్వాత మాట్లాడదాం, ఆన్ ఎకరా ఇవన్నీ మా దగ్గర ఉండవు, స్పాట్ చెప్పడం. తర్వాత ఈయన ఆర్డర్ రాకపోతే సార్ ఆర్డర్ రాలేదండి నువ్వు పోయి చేసుకోవా ఒకసారి చెప్పిన తర్వాత వెనక్కి తీసుకునే ప్రశ్న లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో, వారి స్ఫూర్తితో ఒక విజన్ లీడర్ ఈరోజు ప్రపంచ దేశాల్లోనే ఒక గుర్తింపు కలిగినటువంటి ఒక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అంటే ప్రపంచ దేశాల్లోనే గుర్తింపు కలిగినటువంటి వ్యక్తి. వారి నాయకత్వంలో పనిచేస్తున్న మేము వారి ఆలోచనకు అనుగుణంగా పనిచేయాలి. టూరిజం గత 5 ఏళ్లలో 19-24 మధ్య పూర్తి స్థాయిలో అది అణిచివేయబడింది, కుదేలైపోయినటువంటిది, దుర్మార్గంగా ఎక్కడికక్కడ దోచేసినట్టు పరిస్థితి.
కానీ మేము వచ్చిన 5-6 నెలల్లో కూడా ఈ గవర్నమెంట్ ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు టూరిజం మీద ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఆసక్తి, ప్రత్యేకమైన కృషి చేస్తున్నటువంటి పరిస్థితి. దానికోసమే టూరిజం పాలసీ కూడా తీసుకురావడం జరిగింది. టూరిజం ల్యాండ్ లీజ్ పాలసీ కూడా ఇవ్వటం జరిగింది. ఆ క్రమంలో ఎక్కడ వీలైనంత వరకు మనకు 970 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. ఇక్కడ మ్యాక్సిమం ఆంధ్రప్రదేశ్లో ఈ బీచ్ రిసార్ట్స్ని డెవలప్ చేయాలన్నటువంటి ఒక ఆలోచనలో భాగంగా ఇది O&M property. మరి వెంకటేశ్వరరావు గారు వచ్చి అడిగినప్పుడు దానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా గొప్పగా నేను ఇటీవల ఖతార్ కూడా పోయి రావడం జరిగింది. ఖతార్లో ఏ విధంగా ఉందో దానికి ఇంచుమించుగా అనుసంధానంగా దానికి టచ్ అయ్యే విధంగా ఈ వ్యూ అది చూస్తే చాలా గొప్పగా ఉంది. చాలా సంతోషం. అందరూ కూడా ఇక్కడ ఉండే గ్రామస్తులు కానీ పార్టీ నాయకులు మిగతా వివిధ వర్గాల ప్రజలు కూడా ఇలాంటి ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే టూరిజం డెవలప్ అయికుంది, ఆ గ్రామాలు అభివృద్ధి చెంది కల్చర్ మారుతుంది, ఇన్కమ్ జనరేట్ అవుతుంది, తద్వారా జిల్లాలో కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. టోటల్గా నెల్లూరు జిల్లాని టూరిజం హబ్గా చేసేటువంటి ఒక ఆలోచన చేస్తున్నాం. మాకు నెల్లూరు కూడా హరిత హోటల్ పెద్ద హోటల్ ఉంది, దాన్ని కూడా ఇంకా కొంచెం డెవలప్ చేయాలన్నాం. అనేక రిసార్ట్స్ కూడా ఇంకా ఇంకా వస్తాయి. కాబట్టి ఈ సందర్భంగా మరి వెంకటేశ్వరరావు గారిని, మరి ఇక్కడ ఎవరైతే ఉన్నారో టూరిజం డెవలప్మెంట్కి సహకరి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకించి మా తెలుగుదేశం పార్టీ నాయకత్వం, గ్రామ కమిటీ అధ్యక్షులు మన శ్రీధర్ రెడ్డి గారు, ఇంకా జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే గారు ప్రశాంత్ గారు రెడ్డి గారు కూడా వచ్చిపోయినారు మీరు మీకు ముందు, వారికి అందరికీ ప్రత్యేకించి నాకు ఆమెతో పరిచయంలో ఎంపీ గారు ప్రభాకర్ రెడ్డి గారితో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే కందుకూరు కూడా ఈ పార్లమెంట్ నియోజకవర్గం, కందుకూరు నా ఓన్ కాన్స్టిట్యున్సీ లాంటిది. ఎందుకంటే నేను పుట్టింది కూడా రామాయపట్నం, అందువల్ల గతంలో కూడా ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, ఇలా తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఇలాంటి రిసార్ట్స్ని అభివృద్ధి చేసే క్రమంలో మన నాయకత్వం కూడా అందరూ సహకారంగా ఉండాలి. ఎంత ప్రమోట్ అయితే అది రాష్ట్రానికి, తద్వారా మీ జిల్లాకి.